ఛానల్ ప్రేక్షక మహాశయులకు ఈరోజు మన యొక్క పంచాంగ శ్రవణంలో భాగంగా రాశి ఫలితాలు, ఈ మాసంలో రాశి ఫలితాలు ఏ రాశి వారికి ఎలా ఉండేది, లాభాలు నష్టాలు, తరువాత వారు చేయవలసిన కార్యక్రమాలు, దైవ పూజలు, వారి యొక్క భగవన్నామ స్మరణ, ఇష్టదైవాల స్మరణ, ఇలాంటి విషయాల గురించి మనం తెలుసుకుందాము. మొదట మేషరాశి వారికి ఈ మాసాంతం వరకు గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. తరువాత విద్యాకారకుడు గురువైన ఈ విద్యాకారకుడు కూడా విదేశయానము, అధికార యోగము, విద్యల్లో కూడా ముందంజ వేస్తారు. తరువాత ఈ మేషరాశి వారికి అనేకాలలో కూడా పనులు కూడా ముందంజ వేస్తారు. విద్యార్థులు కూడా జ్ఞాపశక్తి పెరుగుతుంది. ఈ రాజకీయ నాయకులు కూడా ఈ మేషరాశి వారు కూడా అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. వీరు కూడా సూర్యారాధన జరిపించండి. సూర్యుడు రాజకీయ పరంగా కూడా విశేషంగా కూడా ఫలితాలు మీకు అందిస్తారు. ఈ యొక్క మేషరాశి వారికి దూర ప్రయాణ యోగం ఉంది. వీరు దైవక్షేత్ర దర్శనాలు, తర్వాత క్షేత్రాలు కూడా పాల్గొంటారు. దైవ కార్యక్రమాల్లో, సంఘ కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. సినీ రంగంలో ఉన్న వారికి, విద్యారంగంలో ఉన్న వారికి, అధికారులకు ఈ యొక్క ఉత్తమమైన ప్రశంసలు అందుకుంటారు. ఈ మేషరాశి వారికి కూడా ఇంకా విశేషమైన కాలము. ఆర్థిక పరంగా కూడా ఈ సమస్యలు దొరుకుతాయి. కొంత దుబారా ఖర్చులు కూడా లోనవుతుంటాయి. వీరు కూడా విశేషంగా కూడా ధనయోగానికి మంచి అవకాశాలు ఉన్నాయి. దుబారా ఖర్చులు కూడా తగ్గించుకోండి. కోపతాపాలు కూడా దూరంగా ఉండండి. ఇది ముఖ్య విషయాలు. మీరు ఆరాధన చేయవలసిన ఆరాధన దైవము విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఈ విష్ణుదేవుని ఆరాధనలో కూడా విశేష ఫలితాలు ఉంటాయి. ఈ మేషరాశి వారికి కూడా కలిసొచ్చే రంగు కూడా తెలుపు రంగు వస్త్రాలు ధరించండి. తరువాత వీరికి అదృష్ట సంఖ్యలు రెండు, ఐదు, ఏడు, పదకొండు, ఇరవై ఒకటి సంఖ్యలు వీరికి అదృష్ట సంఖ్యలు. వీరికి అదృష్టమైన వారాలు కూడా సోమవారము, శుక్రవారము, శనివారము. ఈ వారాల్లో వీరికి అదృష్టమైన కాలము.
తదుపరి వృషభ రాశి వారికి కూడా గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. దీనివల్ల కూడా వీరు కూడా చక్కగా విశేషాల్లో పాల్గొంటారు. విద్యాపరంగా కూడా ఆకస్మిక ధనయోగాలు ఉన్నాయి. వీరికి విద్య అనేక వృత్తుల్లో కూడా రాణిస్తారు. గురువు వలన కూడా వాహన సౌఖ్యము, గృహయోగము అన్ని విధాలా కూడా ముందంజలో ఉంటారు. వీరికి ప్రణాళికాబద్ధంగా కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించాలి. తరువాత సంఘంలో కూడా మంచి పలుకుబడి కూడా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కూడా బాగా సంపూర్ణంగా ఉంటాయి. శని ప్రభావం కూడా బలంగా ఉంది. శనీశ్వరి బలం వల్ల కూడా వ్యాపారంలో కానీ, తరువాత ఇళ్ల స్థలాల్లో కానీ కొన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని క్రయ విక్రయాలు కూడా మీకు శుభ సూచకాలు ఉన్నాయి. ధనయోగం కూడా సంపూర్ణంగా ఉంది. ఈ యొక్క వృషభ రాశి వారికి కూడా వీరికి ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి. తరువాత వీరికి అదృష్ట సంఖ్యలు ఐదు, తొమ్మిది, పంతొమ్మిది, ఇరవై తొమ్మిది ఈ సంఖ్యల్లో వీరికి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. తరువాత వీరికి అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము, గురువారము, శుక్రవారాలు ఈ వారాల్లో కూడా వీరికి అదృష్టం ఉంటుంది. ఇంకా మిథున రాశి వారికి కూడా సూర్యుడి బలం వల్ల కూడా ఆరోగ్యపరంగా కూడా కొన్ని మంచి ఉపయోగాలు ఉంటాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఈ సూర్య ప్రభావం వలన గురుబలం వల్ల కూడా గురుబలం సంపూర్ణంగా ఉంది. గురువు విద్యాకారకుడు, ధనకారకుడు. వీరి వల్ల కూడా మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి. విదేశ యానానికి కూడా, ఉన్నత చదువులు కూడా విద్యార్థులకు, నిరుద్యోగులు కూడా మంచి అవకాశం ఉంది. ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. వీరు కూడా ఉన్నత విద్యలకు, పోటీ పరీక్షలు కూడా మంచి అవకాశం ఉంది. రాజకీయవేత్తలు కూడా అన్ని చోట్ల కూడా రాణిస్తారు. ప్రజల యొక్క మన్ననలు కూడా పొందుతారు. ఈ మిథున రాశి వారికి కూడా విశేషంగా కూడా వీరు నీలం రంగు దుస్తులు ధరించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. తరువాత వీరి అదృష్ట వారాలు మూడు, ఆరు, తొమ్మిది, పదకొండు, పంతొమ్మిది, ఇరవై ఒకటి సంఖ్యలు వీరికి సంఖ్యాబలము. తరువాత అదృష్ట వారాలు కూడా ఆదివారము, సోమ, మంగళ, శని ఈ వారాల్లో కూడా వీరికి యోగ్యమైన కాలము. తరువాత కర్కాటక రాశి వారికి కూడా యోగ బలం బాగా ఉంది, ధనయోగం బాగా ఉంది. తరువాత వీరికి కీర్తి ప్రతిష్టల్లో ఎలాంటి లోటు లేదు. తరువాత వీరి యొక్క అదృష్ట సంఖ్యలు కూడా బలంగా ఉన్నాయి.
వీరి కర్కాటక రాశి వారికి అత్యుత్తమంగా ఉంది. గ్రహ దశలో కూడా గురుబల దశ వలన, శని దశ వలన కూడా కొద్దిగా కర్కాటక శని వారికి కూడా శని కొంత అపకార శనిలో అష్టమ శని ప్రభావం వలన కూడా వీరికి మధ్య మధ్యలో కొన్ని కష్టాలు, కొంత స్థానచలన యోగాలు, వీరికి ధనయోగాలు కష్ట నష్టాలు ఉంటుంటాయి. ఈ కర్కాటక రాశి వారికి కూడా అమ్మవారి ఆరాధన చేయండి. ఈ అమ్మవారి ఆరాధన వల్ల కూడా శనీశ్వరి ఆరాధన కూడా చేయండి. శనీశ్వరి తైలాభిషేకాలు, తర్వాత తిలదాన తిల బెల్లము దానాలు దానం చేయండి. దీనివల్ల కూడా మీకు విశేషంగా శని ప్రభావం కూడా తొలగిపోతుంది. తైలాభిషేకం వల్ల కూడా శని ప్రభావం కూడా మానసికంగా శారీరకంగా కూడా మీకు ఆరోగ్య భంగాలు లేకుండా ఆ శనీశ్వరుని ప్రభావం ఉంటుంది. అవి కూడా మీరు ఆచరించి విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. సింహరాశి వారికి ఈ గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. తర్వాత శని ప్రభావం కూడా బాగా ఉత్తమంగా ఉంది. అన్నీ కూడా అన్ని రంగాల్లో కూడా రాణిస్తారు. విదేశ యానాలు కూడా మంచి అవకాశం ఉంది. ధనయోగ యోగం కూడా ఉంది. వీరికి మధ్య మధ్యలో మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. ఇంటా బయట కూడా కొద్దిగా సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. అయినా కూడా భగవత్ స్మరణతో కూడా రాణించండి. వీరికి కూడా గోధుమ రంగు వర్ణాలు ధరించండి. తరువాత వీరికి సంఖ్యాబలము తొమ్మిది, పదకొండు, పదహైదు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది సంఖ్యలు వీరికి అదృష్ట సంఖ్యలు. తరువాత వీరు ఇష్టదైవారాధన చేయండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా పొందుతారు. ఇక కన్యారాశి వారికి అన్నట్టుగా ఈ రాశి వారికి కూడా గురుబలము, శని బలం కూడా సంపూర్ణంగా ఉంది. శుక్రుడి బలం కూడా సంపూర్ణంగా ఉంది. సంగీత పరంగా కూడా, తరువాత వీరు ఉద్యోగపరంగా కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. వీరికి సినీ పరిశ్రమ గల వారికి, ఈ రాశి వారికి రాజకీయ పరంగా కూడా కొంత రాణిస్తారు. వీరు కూడా ఉన్నత పదవుల్లో కూడా రాణిస్తారు. అధికార ప్రశంసలు ఉంటాయి. మీరు అనుకున్నవి కూడా సంపూర్ణంగా నెరవేరుస్తారు. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. ఈ కన్యారాశి వారికి కూడా ఈ కన్యారాశి వారికి కూడా వీరు ఈ వారంలో పసుపు వస్త్రాలు ధరించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. తరువాత వీరికి సంఖ్యాబలము పదహైదు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు సంఖ్యలు రాణిస్తాయి. తరువాత వీరు శ్రీ నవగ్రహ స్తోత్రాన్ని కూడా పఠించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. వీరికి ఇంకా అదృష్ట వారాలు కూడా సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారము ఈ రాశి వారికి కూడా విశేష యోగాలు ఉన్నాయి. తదుపరి తులారాశి వారికి కూడా వీరికి గురుబలము, శనీశ్వరుడి ప్రభావం వలన కూడా అనుకూలం వల్ల కూడా కొంత రాణిస్తుంది. ఆదాయ వ్యయాలు కూడా సమపాలలో ఉంటాయి. వీరికి ప్రతి కార్యక్రమంలో కూడా చాలా చురుకుగా పాల్గొంటారు. ఈ తులారాశి వారికి కూడా విశేష ధనయోగం కూడా ఉంది. వ్యాపారంలో కానీ, తరువాత ఉద్యోగపరంగా కానీ అన్ని విధాలు కూడా అనుకూలమైన సమయము. మీరు ఆశించిన లాభాలు కూడా పొందవచ్చు. విశేషమైన ఫలితాలు కూడా పొందవచ్చు. వీరికి అదృష్టమైన దుస్తులు పసుపు రంగు దుస్తులు ధరించండి. తరువాత వీరి సంఖ్యాబలము తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఏడు సంఖ్యలు. ఈ సంఖ్యల వల్ల కూడా వీరికి అదృష్టం ఉంటుంది. తరువాత శుక్రవారము, శనివారము, ఆదివారాలు వీరికి బాగా వర్తిస్తాయి. మంచి విశేషమైన కాలము. వీరు ఇష్టదైవాన్ని కూడా అమ్మవారి స్మరణ చేయండి. ఈ యొక్క లక్ష్మీ అమ్మవారి ధ్యానంతో మీరు విశేషంగా కూడా ధనయోగాలు ఉన్నాయి. ఇది ఈ యొక్క తులారాశి వారి ఫలితాలు. తదుపరి వృశ్చిక రాశి వారికి, ఈ రాశి వారికి కూడా నాని నూనె అనురాధ ఈ నక్షత్రం వారికి, వృశ్చిక రాశి వారికి నాలుగు పాదముల వారికి కూడా విశేష యోగం ఉంది. గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. అయినా కూడా చతుర్థ స్థానంలో శని ప్రభావం వలన వీరికి మనస్సుకు అశాంతి, ఆటంకాలు కొన్ని కొన్ని జరుగుతుంటాయి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి, అశాంతి ఎదురవుతుంది. మనకు నవగ్రహాల్లో చంద్రుడి ఆరాధన చేయండి. ఈ చంద్రుడి ఆరాధనలో కూడా మనశ్శాంతి లభిస్తుంది. సంఘంలో కూడా గౌరవ ప్రతిష్టలు అన్నీ కూడా లభిస్తాయి. మనం ఆశించిన దానికంటే కూడా ధనయోగం ఉంది. ఈ శని ప్రభావాన్ని కూడా శనీశ్వరునికి తైలాభిషేకాలు, తరువాత శనీశ్వరునికి దానాలు ఇలాంటివన్నీ కూడా సమర్పించండి. శని ప్రభావంతో కూడా మీ యొక్క కార్యక్రమాలు అన్ని నిరాటంకంగా ఉపశమనంతో అన్ని కార్యక్రమాలు కూడా దైవబలంతో మీరు అన్ని సిద్ధిస్తాయి. వీరికి అదృష్టమైన దుస్తులు కూడా ఎరుపు వస్త్రాలు, పసుపు వస్త్రాలు ధరించండి. వీరు కూడా విశేష ఫలితాలు ఉంటాయి. వీరి సంఖ్యాబలము తొమ్మిది, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు ఈ సంఖ్యలు కూడా రాణిస్తాయి. వీరి అదృష్ట వారాలు శుక్రవారము, గురువారము, సోమవారము, మంగళవారాలు. ఈ వారాల్లో కూడా మంచి విశేష ఫలితాలు పొందుతారు.
వీరి యొక్క ఇష్టదైవం కూడా గురునామస్మరణ చేయండి. ఈ గురునామస్మరణ వల్ల కూడా విశేష ఫలితాలు వస్తాయి. ఇది వృశ్చిక రాశి రాశి వారి యొక్క సారాంశము. ఇక ధనుసు రాశి వారికి ఇక ధనుసు రాశి వారికి విశేషమైన కాలంగా గురుబలం బాగా సంపూర్ణంగా ఉంది. శని ప్రభావం కూడా అనుకూలంగా ఉంది. విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని ఫలితాలు కూడా అన్ని వర్తిస్తుంటాయి. మనము విశేషించిన ఆశించిన దానికంటే విశేష ఫలితాలు ఉంటాయి. గురుబలం వల్ల కూడా తీర్థయాత్రలు, అనేక పుణ్యక్షేత్రాలు దర్శనమిస్తుంటాయి. ఇష్టదేవత వలన అనుగ్రహంతో అన్ని కార్యక్రమాలు కూడా సిద్ధిస్తారు. అనుకున్న దానికంటే విశేష ఫలితాలు ఉంటాయి. విశేషమైన యొక్క గృహయోగము, అదృష్ట సంఖ్య కూడా మిమ్మల్ని విశేష ఫలితాలు అందిస్తుంది. అధికారం యొక్క యోగ్యత, అధికార మన్ననలు పొందగలరు. తరువాత ఈ ధనుసు రాశి వారికి ఇష్టమైన దుస్తులు పసుపు రంగు వస్త్రాలు. తరువాత వీరికి అదృష్ట సంఖ్యలు ఐదు, పదహైదు, ఇరవై ఐదు వీరి అదృష్ట సంఖ్యలు. వీరి ఇష్టదైవమైన కూడా ఈశ్వర ఆరాధన చేయండి. ఈ రాశి వారికి కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. తరువాత మకర రాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. శని ప్రభావం ఉన్నా కూడా కొంత మధ్య మధ్యలో అంతరాయాలు కూడా జరుగుతుంటాయి. ఈ శని ప్రభావంతో కూడా మనశ్శాంతి, అశాంతి లోనవుతుంటారు. మన యొక్క కార్యక్రమాల్లో ఆటంకాలు జరుగుతుంటాయి. ఈ ఆటంకాల వల్ల కూడా మీకు కొన్ని మనశ్శాంతి లోపిస్తుంది. రావాల్సిన బాధ్యతలు కూడా ఆలస్యంగా వస్తుంటాయి. దీనివల్ల కూడా మనోవిచారాలు కూడా అధికమవుతుంటాయి. తర్వాత దైవ ధ్యానంతో అమ్మవారి దైవస్మరణ, అష్టలక్ష్మీమాత యొక్క దైవస్మరణ జరిపించండి. వీరికి అదృష్టమైన సంఖ్యలు కూడా ఐదు, పదకొండు, పదహైదు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఏడు సంఖ్యలు అదృష్ట సంఖ్యలు. అదృష్ట వారాలు శుక్రవారము, సోమవారము, మంగళవారాలు, గురువారాలు వీరికి అదృష్టవారాలు. తర్వాత వీరి ఇష్టదైవాన్ని స్మరించండి. శ్రీ దక్షిణామూర్తి స్వామిని ధ్యానించండి. ఇక కుంభరాశి వారికి గురుబలం సంపూర్ణంగా ఉంది.
విశేష ఫలితాలు కూడా పొందుతారు. శనీశ్వరుని ప్రభావంలో కూడా విశేష ఫలితాలు కూడా పొందుతుంటారు. ఈ శని ప్రభావంలో కూడా చక్కటి ఆలోచనలు వస్తుంటాయి. ఈ శని ప్రభావం విశేషమైంది. ఏలినాడు శని ప్రభావం కూడా కొంత బాధిస్తుంది. అనేకమైన విద్య ఉద్యోగపరంగా కూడా కొన్ని సమస్యల్లో పరిష్కారం అవుతాయి. శనీశ్వరుడు యొక్క ఆరాధన కూడా తప్పక ఆచరించండి. కుంభరాశి వారికి కూడా ఐదు, మూడు, నాలుగు, తొమ్మిది సంఖ్యలు గురు, శుక్ర, శనివారాలు చక్కగా యోగిస్తాయి. అదృష్ట దేవత అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. ఈ అదృష్ట అష్టలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన వల్ల విశేష ఫలితాలు పొందుతారు. తదుపరి మీనరాశి వారికి గురుబలం సంపూర్ణంగా ఉంది. శని ప్రభావంలో కూడా వీరికి ఆటంకాలు, ఏలినాడు శని ప్రభావంలో కూడా వీరికి కష్టాలు, నష్టాలు, కొన్ని కలహాలు ప్రారంభమవుతుంటాయి. ఇంటా బయట కూడా సమస్యలతో ఎదుర్కొంటారు. దీనివల్ల కూడా మనశ్శాంతి లోపిస్తుంది. వీరు కూడా తప్పనిసరిగా శనీశ్వరి ఆరాధన, తైలాభిషేకాలు, తిలదానాలు, నల్లని వస్త్రాలు దానం చేసి ఈ శనీశ్వరుడు యొక్క శారీరకంగా మానసికంగా యొక్క విముక్తి పొంది సుఖ సంతోషాలతో ఉండగలరని మనసారా కోరుతున్నాము. ఈ యొక్క వీరికి మీనరాశి వారికి కూడా అదృష్టవారాలు సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము. వీరి యొక్క అదృష్ట సంఖ్యలు ఐదు, తొమ్మిది, పదకొండు, పదహైదు, ఇరవై ఏడు. తరువాత వీరికి అదృష్టమైన దుస్తులు, పసుపు రంగు వస్త్రాలు ధరించండి, సుఖ ఫలితాలు పొందండి. విశేష ఆరాధన శనీశ్వరికి ఆరాధన చేయండి, తైలాభిషేకాలు జరిపించండి. విశేష ఫలితాలు సంపూర్ణంగా ఉండాలని కోరుతున్నాము. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ఈ శక్తి ఛానల్ ప్రేక్షక మహాశయులకు మీకు ఏదైనా ధర్మ సందేహాలున్నా, ఆలోచనలు ఉన్నా, ఏదైనా సందేహాలున్నా కూడా వెంటనే మా శక్తి ఛానల్ తెలియపరిచి మీ యొక్క సందేహాలు నివృత్తి చేసుకోగలరు. ఉన్నాయా? అక్కడ ఫోన్ మోగుతుంది, తెచ్చిస్తావా? ఒక నిమిషం. పట్ట పట ముగిస్తుంది ఎవరబ్బా, ఆ కూడా ముగిస్తుంది.
అందుకే.